ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్లోని నర్మదా జిల్లా దేడియాపాడా పట్టణంలో 9,700 కోట్ల రూపాయల అభివృద్ది పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ గిరిజన నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా మౌలిక వసతులు, ఆరోగ్యం, విద్య, వారసత్వం, గిరిజన అభ్యున్నతి లక్ష్యంగా ఈ అభివృద్ది పనులు ప్రారంభించామన్నారు. గిరిజనుల స్వాభిమాన పోరాటం, స్వాతంత్రోద్యమంలో వారి పాత్రను దేశం మర్చిపోలేదని పేర్కొన్నారు.
जनजातीय गौरव हजारों वर्षों से हमारे भारत की चेतना का अभिन्न हिस्सा रहा। जब जब देश के सम्मान, स्वाभिमान और स्वराज की बात आई तो हमारा आदिवासी समाज सबसे आगे खड़ा हुआ। हमारा स्वतंत्रता संग्राम इसका सबसे बड़ा उदाहरण। आदिवासी समाज से निकले कितने ही नायक नायिकाओं ने आजादी की मशाल को आगे बढ़ाया।